Ycp మహిళా విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండ్లమూడి రోజారాణి వాలంటీర్ వ్యవస్థపై ప్రశంసల వర్షాన్ని కురిపించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన ఆలోచన విధానంతో ఏర్పాటైన వాలంటీర్ వ్యవస్థ కరోనా కష్టకాలంలో పనిచేసిన తీరు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని కొనియాడారు. ఎమ్మెల్యే అభ్యర్థుల విడదల రజని, నూరి ఫాతిమా ఆధ్వర్యంలో ఈరోజు వాలంటీర్లకి వందనం కార్యక్రమం జరగటం సంతోషంగా ఉందని, మున్ముందు రోజుల్లో వాలంటీర్లకి మంచి భవిష్యత్తు ఉంటుందని భరోసా ఇచ్చారు. అవార్డులకి అర్హత పొందని వాలంటీర్లు నిరాశ చెందకుండా ముందుకు వెళితే తప్పకుండా న్యాయం జరుగుతోందని చెప్పారు.
ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థని చక్కగా ఫామ్ చేసి ఒక చరిత్రను సృష్టించి ప్రతి 50 కుటుంబాలకి ఒక రిప్రజెంటేటివ్ లాగా ఒక వాలంటీర్ని పెట్టేసి వాళ్ళతో ఏదైతే పథకాలు ఉన్నాయో అన్నీ కూడా మేనిఫెస్టోలో ఏవైతే ఉన్నాయో పింఛన్ కావచ్చు, లేకపోతే ఆరోగ్యశ్రీ కావచ్చు, what ever it is, ఏవైతే గవర్నమెంట్ నుండి రావాల్సినవి అందాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా ఇవాళ రోజున ఎంతో సక్సెస్ఫుల్గా గత 4.5 సంవత్సరాల నుండి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం. మన ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఇంకా మిగిలిన రాష్ట్రాల వాళ్ళు కూడా రోల్ మోడల్గా తీసుకొని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కూడా మొన్నే పిఎం గారు, మోడీ గారు, నరేంద్ర మోడీ గారు అందరికీ కూడా దిశానిర్దేశం చేసిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఎవరైతే వాలంటీర్స్ దాదాపు 2,60,000 మంది వాలంటీర్స్ మన AndhraPradesh లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా 4 విడతలుగా మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఎంకరేజ్ చేసే దిశగా వాళ్ళకి కొన్ని అంటే ఫెలిసిటేషన్, వాళ్ళని గౌరవించడం జరుగుతూ ఉంది సమ్ ఎంకరేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే 3 సార్లు ఆల్రెడీ వాళ్ళకి ఫెలిసిటేషన్ చేయటం జరిగింది, గుర్తించటం జరిగింది, వాళ్ళని ఎంకరేజ్ చేయటం జరిగింది. చక్కగా వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ కావచ్చు, వాళ్ళకి ఎంకరేజ్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళని recognition in front of others, అది ప్రైస్లెస్ అని చెప్పేసి అనుకోవాలి. దానిలో భాగంగా ఇవాళ రోజున నాలుగోసారి మొన్న 15వ తారీఖు ఫిరంగిపురంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్స్కి వందనం అని చెప్పేసి చేయటం జరిగింది. ముఖ్యంగా మనం 3 సార్లు కూడా తీసుకుంటే మొట్టమొదటిసారిగా 14/4/2021లో 2,30,993 మంది వాలంటీర్స్ని మనము సత్కరించుకోవటం జరిగింది. అదే సెకండ్ టైం తీసుకుంటే 7/4/2022లో 2,33,333 మంది వాలంటీర్స్ని చక్కగా మనం ఎంకరేజ్ చేయటం జరిగింది. ఆ తర్వాత థర్డ్ టైం తీసుకుంటే 19/5/2023లో 2,23,219 మంది వాలంటీర్స్ని ఎంకరేజ్ చేస్తూ చక్కగా వాళ్ళని మనందరం కూడా సత్కరించుకోవడం జరిగింది. ఫైనల్గా మొన్న మనకి 15 అంటే లైక్ జనవరి 15న ఫిరంగిపురంలో దాదాపు 2,55,464 మంది I think అందరినీ కూడా రకరకాల బిరుదులు ఇస్తూ కూడా వాళ్ళని సత్కరించడం జరిగింది. ఏంటంటే ఇవాళ రోజున తీసుకుంటే మా Guntur లో ఇవాళ విడదల రజనీ గారి ఆధ్వర్యంలో, అలాగే ఫాతిమా నూరి గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాలంటీర్ వ్యవస్థ ఉండి ఇక్కడ చక్కగా పనిచేస్తూ, ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్లో కూడా నేను కార్పొరేషన్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసినప్పుడు నేను ఏవైతే వాళ్ళని రిక్వెస్ట్ చేశానో వాళ్ళు కూడా నాకు చాలా సహకరించబట్టే నేను నా డివిజన్లో చక్కగా పనిచేసుకోగలిగాను అని చెప్పడానికి ఈ సందర్భంగా చాలా గర్వపడుతున్నాను. అప్పుడు ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో అందరు వాలంటీర్స్కి కూడా thank you అమ్మా, thank you very much. మీ అందరికీ కూడా బెటర్ ఫ్యూచర్ ఉంటుంది. సో ఇవాళ ఈ మా ఎమ్మెల్యేలు ఇద్దరైతే ఎవరైతే అభ్యర్థులు ప్రకటించారో వాళ్ళ సమక్షంలో ఇక్కడ Guntur లో ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా చక్కగా ఎంకరేజ్ చేసే దిశగా ఇవాళ మెడికల్ కాలేజ్ జింకానా ఆడిటోరియంలో కావచ్చు, విజ్ఞాన మందిరంలో కావచ్చు, వాళ్ళని కూడా సత్కరిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మా Guntur లో కూడా మేము శ్రీకారం చుట్టి చేయబోతా ఉన్నాము అని చెప్పడానికి చాలా ఆనందిస్తూ ఉన్నానండి.